ఒక అర్ధ గంట మీరు నాకు మీరు సైలెంట్గా ఉంటే ఒక పదివేలు ఇచ్చినంత గొప్ప. మధ్యలో అత్యవసరమైతే తప్ప బయటికి వెళ్ళకండి, లెగకండి. బోధించేటప్పుడు మా యొక్క కళ్ళు మిమ్మల్ని అందరినీ చూస్తుంటాయి, మేము డిస్టర్బ్ అవ్వకూడదు. ఓకేనా? అలాగన్నా చేతుల పైకి ఎత్తండి. హల్లెలూయా, హల్లెలూయా. రైట్. ఈ పదహారవ వార్షికోత్సవపు మందిర ప్రతిష్ట దినాన దేవుడు మన మధ్యలో ఒక్క మాట చదువుకున్న తర్వాత నేను ఆ మూడు మాటలు మీకు వినిపించి వెళ్ళాలని ఆశతో ఉన్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి లేవీయులకు రాసేటువంటి పుస్తకంలో లేవీ కాండం, లేవీ కాండంలో ఆరవ అధ్యాయము ఓకే పన్నెండు పదమూడు వచనాలు మనము చదువుకుందాం. ఎవరైనా చదవ తీసిన వాళ్ళు చదవగలిగితే బాగుంటుంది, లేక నేను చదువుతాను. బలిపీఠము మీద అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. ప్రతి ఉదయమున యాజకుడు దాని మీద కట్టెలు వేసి దాని మీద దహన బలి ద్రవ్యములు ఉంచి సమాధాన బలియగు పశువు క్రొవ్వును దహింపవలెను. బలిపీఠము మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసే ముందు వేదిక మీద ఉన్న దైవజనులు, అలాగే వేదిక క్రింద ఉన్న దైవజనులు, నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించిన దైవజనులు, నన్ను రిఫర్ చేసిన దైవజనులు, నాతో పాటు విచ్చేసిన దైవజనులందరికీ, అలాగే వాక్యాన్ని వినడానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు పేరిట నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల రాజా, మీకు స్తోత్రాలు. ఈ దినము మీది, మేము మీ వారము, ఈ సమయము మీది. నాయనా, మాతో కొద్ది నిమిషాలు మీరు మాట్లాడండి. కొద్ది నిమిషాలైనా మా హృదయాల్లో నాయన మాటలు నాయన భద్రం చేసుకోవడానికి, వాటి ప్రకారం నాయన మేము నడుచుకోవటానికి, తద్వారా మేము నూరంతలుగా దీవించబడ్డానికి కృప చూపించండి. మీ బలమైన సన్నిధి మాతో ఉంచినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ, నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు పేరిట ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి.
పిల్లల, బలిపీఠము అనేది చాలా ప్రశస్తమైనది, చాలా గొప్పది. ఆ బలిపీఠము మీద అగ్ని ఏమవ్వాలంట? మండుచుండాలి. అది ఎప్పుడు కూడా మండుచునే ఉండాలి. ఆ బలిపీఠము మీద దీపము ఆరిపోకూడదు. దీపము అనగా అగ్ని. ఓకే, అగ్ని అన లేక వెలుగు. ఈ మూడు పదాలు దానికి సంబంధించినవే. చాలా మంది జీవితాలను మార్చగలిగింది బలిపీఠం. చాలా మంది మార్పు చెందిన స్థలము బలిపీఠం. మీరు లోకంలో ఎక్కడ తిరిగినా మారరు, ఏ విద్యా సంస్థలకు వెళ్ళినా మారరు, ఏ కేంద్రానికి వెళ్ళినా మారరు. కానీ బలిపీఠం దగ్గరికి వస్తే ఖచ్చితంగా వాళ్ళు మార్చబడతారు. దేవుని శక్తి అక్కడ నిలువ ఉంటుంది, దేవుని కనుదృష్టి అక్కడ నిలువ ఉంటుంది. మనుషులను మార్చేవాడు దేవుడే. ఒక మనిషి ఒక మనిషిని మార్చలేడు. అయితే ప్రియులారా, ఈ రోజున మార్పు లేని దేవుడు మారలేని మనిషిని మార్చగలిగిన శక్తి గలవాడు. ఆమేన్, హల్లెలూయా. అలాగే మారాం మేము, అలాగే దేవుడు మమ్మల్ని మార్చాడు. మా బోటి వాడిని మీరెవరు మార్చలేరు. మా కన్న తల్లిదండ్రులే మమ్మల్ని మార్చలేకపోయారు. మా బంధువులు, బలగము, మా కులము, మా గ్రామము, మా పెద్దలు ఎవరు కూడా మమ్మల్ని మార్చలేకపోయారు. కానీ ఇక్కడ నిలువ ఉన్న దేవుడు మాత్రం మార్చాడు. హల్లెలూయా. ఆ దేవుడి కొరకు మీకు చెప్పడానికి నేను ఈ రోజు వచ్చాను. మూడు మాటలు, మూడు మాటలు, మూడు ఐదులు, మూడు పదిహేను నిమిషాల్లో, మూడు ఐదులు పదిహేను నిమిషాలు నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే దేవుని సమయాన్ని దొంగిలించడం నేను అలవాటుగా ఇప్పుడు చేసుకోలేదు. నాకు దేవుడు కావలిస్తే ఎంతైనా సమయం ఇస్తాడు. దేవుడి దగ్గర నుంచి ఏదైనా తీసుకునే శక్తి నాకు ఉంది. మనందరికీ ఇచ్చాడు. ఇక్కడ కూర్చున్న వారికి ఇచ్చాడు, అక్కడ కూర్చున్న వారికి ఇచ్చాడు. అసలు దేవుణ్ణి డిమాండ్ చేస్తే దేవుడు ఇష్టపడతాడట. అసలు దేవుణ్ణి మనం డిమాండ్ చేయట్లేదు. We are not demanding God, we are demanding people. అమ్మా హలో, మాట్లాడద్దని చెప్పండి.
We are not demanding God. ఎవరి కృతజ్ఞతాస్తుతులు తెల్లవారులేసి చేయమన్నాడు? That's demanding God. That's praising God. దేవుని చేతిలోంచి లాక్కునే ప్రయత్నం చేయండి. ఏదైనా దేవుని మనసులోంచి లాక్కునే ప్రయత్నం చేయండి. దేవుడు నోటి నుండి వచ్చి మాట వినడానికి ప్రయత్నం చేయండి. దేవుడు చూపించే దేశానికి ప్రయాణం అవడానికి సిద్ధపడండి.
ఆమేన్.
అదే సీక్రెట్. మానవుడు ఎదుగుదల భూమి మీద అదే సీక్రెట్ తప్ప ఇంకోటి ఏమీ లేదు. ఈ రోజున ఈ అగ్ని గురించి, ఈ రోజున ఈ దీపము గురించి, ఈ రోజున ఈ వెలుగు గురించి మూడు మాటలు చెప్తాను, వినండి. దేవుడు యేసయ్య అన్నారు, నీ దేహానికి నీ కన్నే దీపము అన్నాడు. ఈ రోజు పాఠం ఏంటట? దీపము. ఏంటట? దీపము. చెప్పండి నాతో పాటు. దీపము అనగా వెలుగు, వెలుగు అనగా అగ్ని. ఓకే, అర్థమవుతుందా? దీపము, మనిషికి దీపం ఏంటట? కన్ను. మనిషికి దీపం ఏంటి? కన్ను. కన్ను తేటగా ఉంటే దేహము తేటగా, నీటుగా, రూటుగా ఉంటది. ఏ కోటేసుకున్నంత మాత్రాన, బూటేసుకున్నంత మాత్రాన, సెంటు కొట్టినంత మాత్రాన ఈ కంపు కవర్ కాదు. ఉద్యోగం తప్పదు. లాయర్ అంటే కోట్ వేసుకోవాలి, పోలీసుడు యూనిఫామ్ వేసుకోవాలి, ఏఎన్ఎం యూనిఫామ్ వేసుకోవాలి.
యూనిఫామ్ వేసుకో. డాక్టర్.
రేపు ఉదయం మాస్టర్ కూడా ఒక యూనిఫామ్ వచ్చేస్తుంది గ్యారంటీగా. ఎవరి ఉద్యోగంలో వారు ఆ ధర్మాన్ని పాటించడానికి వస్త్రధారణ ఉంటా తప్పించి కానీ ఈ వస్త్రాల్లో నీతి కానీ నియమము కానీ పెద్దగా ఏమీ కనబడదు. కానీ కన్నులో కన్ను వెలుగుమయమైనది. కన్ను ఏంటట? మనిషిని వెలిగించేది. గుర్తుపెట్టుకోండి, కన్ను మనిషిని వెలిగిస్తుంది. కాబట్టి ఈ కన్ను చూడవలసినవి చూడాలి, చూడకూడదని చూడకూడదు. ఇప్పుడు ప్రపంచం అంతా రివర్స్ అవుతుంది. దర్శనం అంటే ఏంటంటే దేవుడు చూపించేవి చూడటం, అంతే కదా. దేవుడు చూపించేది చూడటం. మనిషి కనిపించే చూడటం వేరే, కానీ కంటికి చూపు లేకపోతే ప్రమాదం, ఆ జీవితం చీకటిమయం. కాబట్టి కన్ను వెలుగు కాబట్టి దేహానికి వెలుగునిస్తుంది. కాబట్టి దేహంలో ఉన్న చీకటినంతటిని పాలద్రోలే శక్తి మనిషి కన్నుకు మాత్రమే ఉంది అని రోజున మీకు చెబుతున్నాను. హల్లెలూయా. కన్ను చూడాలి. అబ్రహాంతో దేవుడు అంటున్నాడు, నువ్వు చూచినంత మేరకు నేను నీకు ఇస్తాను అన్నాడు. నువ్వు చూసేంత మేరకు నేను ఇస్తాను, నువ్వు నడిచేంత మేరకు నేను ఇస్తాను అని అన్నాడు. చూడకపోతే ఇచ్చేదే లేదు, దేవుని ఆశీర్వాదాలు వచ్చేవే లేవు. పరలోకపు ప్రత్యక్షత కన్ను చూడాలి, అదే దర్శనం. శిలువలో వేలాడుతున్న యేసును కన్ను చూడాలి. అప్పుడు శిలువలో యేసు ప్రభు రక్తం కార్చి చెప్పగలుగుతాను. యేసు ప్రభువుని చూచిన వాడే అపోస్తలుడయ్యాడు. యేసు ప్రభువుని చూచిన వాడే యేసు ప్రభువుని ప్రకటించాడు. హల్లెలూయా. యేసు ప్రభువుని చూడకన్నా, యేసు ప్రభువుని తెలుసుకోకుండా సువార్త ప్రకటన ఎవరు చేయలేదు. మనకు వాక్యమైన యేసు, దీపమైన యేసు వాక్యంగా దొరికేది. మనకి వాక్యాన్ని చూస్తే యేసును చూసినట్టే. హల్లెలూయా. కాబట్టి రోజు వాక్యం చదవడం ద్వారా మనం యేసును చూడగలుగుతున్నాం. ఈ కంటికి శక్తిని పొందుకోగలుగుతున్నాం, ఈ జీవితానికి వెలుగును పొందుకోగలుగుతున్నాం అని ఈ రోజున నేను మీతో మాటలు చెబుతున్నాను ప్రభు పక్షాన. ఏలీ అనే యాజకుడు ఉన్నాడు. ఆయన వృద్ధాప్యంలో మందదృష్టి గలవాడై ప్రత్యక్షత చూడలేకపోయాడు. బైబిల్లో రాయబడింది, ఆయన మంద దృష్టి గలవాడు. ఎక్కడ చెప్తున్నాడు? యోహాను మత్తయి సువార్తలో, నీ దేహము, నీ కన్ను నీ దేహానికి దీపము, అది తేటగా ఉండాలి, అది చూడాల్సిందే చూడాలి. ఏమండి, నేను ఒక మాట చెప్తాను, డబ్బున్న వాడు ఎవడు సేవ చేయలేడు సరిగ్గా. మీకు కోటి రూపాయలు పడిస్తే మీ ఆత్మీయత పోతుంది ముందు. అవునా కదా చెప్పండి? మీకు కోటి రూపాయలు కావాలి, కోటి రూపాయలు ఇచ్చేస్తే దేవుడు మీ భక్తే పోతుంది, మీ మోకాలు వంగదు, బైబిల్ చదవరు, ప్రార్థన చేయరు. కానీ ఇవ్వగలిగిన కృప ఆయన దగ్గర ఉంది, తెచ్చుకోగలిగిన కృప నీకు ఇచ్చాడు.
కానీ దానికి ఒక సిస్టమ్ ఉంది. మొదట నీ కన్ను అనేది ధనము వైపు వెళ్ళకున్నా, డబ్బు వైపు వెళ్ళకున్నా, నీ కన్ను అనేది తేటగా ప్రత్యక్షత చూస్తే, ఎప్పుడైతే when you have a vision, then the provision follows. Amen, hallelujah. ఎప్పుడైతే దర్శనాన్ని కలిగి ఉంటావో ధనము ఆ దర్శనాన్ని వెంబడిస్తూ వస్తుంది. లేకపోతే కష్టమే, ఎంతైనా సరే కొట్టుకోవడమే అక్కడ. నెంబర్ వన్ ఏంటంటే నీ దేహానికి నీ కన్నే దీపము. ఆ కన్నును తేటగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయు. రోజు వాక్యం చూడడానికి, వాక్యం చదవడానికి, పరలోకాన్ని చూడడానికి, ప్రభువును చూడటానికి, పరిశుద్ధతను చూడటానికి, కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలి. రెండవదిగా చూస్తే కనుక ఇక్కడ చాలా మంది స్త్రీలు ఉన్నారు కాబట్టి ఒక మాట మనకి ఈ లోకంలో వినబడుతుంది, ఇంటికి ఇల్లాలే దీపం. ఇంటికి ఎవరు దీపమట? ఇల్లాలే దీపం. ఈ లైట్లు కూడా అక్కర్లేదు. ఈ చర్చిలో ఎంతమంది ఉన్నారు స్త్రీలు. ఈ వెలుగు చాలు, మనం వెలుగు, మీరు లోకానికి వెలుగు. హల్లెలూయా. లోకానికి వెలుగుగా చేశాడు దేవుడు. ఇంటికి ఇల్లాలే దీపము అని అన్నారు. ఈ రోజున మనము మన ఇల్లు ఎలా ఉన్నాయి? ఏమయ్యా ఈ సంఘస్థుల చేతులు పైకెత్తండి సరే, ఈ సంఘస్థుల చేతులు పైకెత్తండి. దేవుడు మిమ్మల్ని దీవించడానికి పెట్టండి. నూట ఇరవై కిలోమీటర్ల నుంచి సాయంత్రం ఐదు గంటలకు వచ్చాను ఇక్కడికి నేను. చేతి ఎత్తండి ఇప్పుడు పైకి, చేతులు పైకి ఎత్తండి, జాగ్రత్త ఎత్తండి, ఎత్తండి పర్లేదు. కొడతారెట్టి నన్ను కొడతారా? మీరు కొట్టలేరు. మీరు నన్ను కొట్టలేదు, ఎవరు కొట్టలేరు, దేవుడు తప్ప ఎవరు కొట్టలేరు. నూట ఇరవై కిలోమీటర్లు నుంచి తెల్లవారు తొమ్మిది గంటలకి కారు తీసి ఊరంతా తిరిగి సేవ చేసుకుని, పాప విజయనగరంలో ముగ్గురు సేవకులు నా కోసం వెయిట్ చేస్తే ఐదున్నరకు వస్తే పాస్టర్ గారు పరిచయం చేస్తూ చేస్తూ మీరు ఎన్ని గంటలకు వచ్చారు? ఒక్క కిలోమీటర్ కూడా మీకు దూరం ఉండదు, ఈ పక్కిళ్ళే మీది. అవునా కాదా? ఇక నుంచి దైవజనులు ఇచ్చే సమయానికి మీరు వచ్చేస్తే మీకన్నా ముందు దేవుడు వచ్చి ఇక్కడ కూర్చున్నాడు. బలిపీఠం దగ్గర దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. గుడిలో దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు చూడలేక రావాలా, మమ్మల్ని చూడక్కర్లేదు.
ఆమేన్.
మీకన్నా నల్లగా ఉన్నాం మేము.
ఎస్.
ఈ లైట్ ఏదో ఇక్కడ ఉంది కాబట్టి పర్లేదు, కానీ లేకపోతే వంద లైట్లు వేసినా నేను కనపడను. నా వెనకాతలు మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనబడతారేమో. ఎన్ని ఫోకస్ లైట్లు వేస్తారు మేము కనబడతాకే. నేను చెప్తున్నాను, ఈసారి అయ్యారు ఎవరు ముందు వచ్చి నాకు చెప్పండి, వాళ్ళ గిఫ్ట్ ఏదైనా పంపిద్దాం.
గట్టిగా.
దేవుని సమయాన్ని మీరు పాటించకపోతే దీవెన ఎలా వస్తుంది మీకు? ఇంటికి ఇల్లాలు, ఇంట్లో ఇల్లాలు మనిషి మగవాడు వచ్చాక ఇంట్లో ఇల్లాలు కనబడిపోతే ఆ ఇల్లు ఎలా ఉంటుందో చెప్పండి. అందరికీ ఎగిరిపోద్ది, పల్లెలు ఎగిరిపోతాయి, ప్లేట్లు ఎగిరిపోతాయి, పిల్లల వీపులు విమానం అయిపోద్ది. ఏదిరా మీ అమ్మ, ఏదిరా మీ అమ్మని సరదాగా అనుకుంటారా? ఇల్లు ఎలా కాసుకోవాలో మన శరీరం ఒళ్ళును అలాగే కాసుకోవాలా. ఇంటికి ఇల్లాలు దీపం, జ్ఞానవంతురాలు తన ఇల్లుని
ఆమేన్. కట్టుకొనును.
కట్టుకుంటది. హల్లెలూయా. జ్ఞానము అనగా వెలుగు, జ్ఞానము అనగా ఎన్లైట్మెంట్. దాన్ని ఏమంటారంటే వారు కళ్ళు తెరవ బడుట.
ఎస్.
ఎఫెసీ సంఘానికి అదే రాస్తాడు పౌలు గారు. ఆ ప్రత్యక్షత కలిగి ఆ బలు పెరిగిందంటే చూసావా, ఆ బలు పెరిగి గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ సాయంత్రం ఐదున్నర కల్లా ఇంటికి ఉండకపోతే ఫోన్ వస్తుంది, అమ్మాయి వచ్చావా? లేదు. లేదండి. ఏ బాయ్ ఎందుకు రాలేదు? ఎక్కడున్నా? పిల్లలు వచ్చేసారు, బయట ఉండిపోయారు. అంటే ఇప్పుడు పిల్లలకి ఎవరికి భయం లేవు. అప్పుడైతే తాళం ఎక్కడ ఉండదో తెలీదు. మేము ఆ ఇంటి దగ్గర ఇలా ఉండేవాళ్ళు. మా అమ్మ ఒకరు మార్కెట్కి వెళ్ళి వచ్చినా అలాగే ఇంటి దగ్గర ఇలా బితుకు బితుకుంటే పెద్దమ్మ పిల్లమ్మ పిలిచి కొంచెం ఏదో స్నాక్స్, ఆ గారెలు బూర్లు అప్పుడు చేగుడలు ఇచ్చి కూర్చోబెడితే అమ్మ మార్కెట్కి వెళ్ళింది, అమ్మ వస్తుంది భయపడకండి అని అనేవారు. ఇప్పుడు పిల్లలక అది లేదు, తలుపు బట్టలు కూడా ఇస్తాను, ఇంట్లో ఒకలైనా ఉండిపోతున్నారు. సంతోషమే, ధైర్యం తెచ్చుకోవడం మంచిదే. కానీ టైంకి ఇంట్లో ఉండడం, టైంకి వేకువజామున లెగడం, నీ బిడ్డల కోసం కన్నీరు కార్చడం, ఏడవడం. ఏమ్మా చేస్తారని చెప్పండి. ఇక్కడ ఎంతమంది కన్నీరు కార్చుతారు చెప్పండి. ఒక్కసారి చేతులు పైకి ఎత్తండి, జాగ్రత్తగా ఎత్తండి. ఎన్ని గంటలు లేస్తున్నారు మీరు? మూడు గంటలు లేచి ప్రార్థన చేయాలా?
ఆమేన్.
మూడు గంటలు లేచి నీ పిల్లల కోసం, నీ భర్త కోసం, నీ కోసం, నీ ఇంటి కోసం, నీ అవసరాల కోసం, సేవకుడి భార్య అయితే సేవ కోసం, మందిర నిర్మాణం కోసం నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు దిగి వస్తాడు.
హల్లెలూయా. దేవుడు దిగి వస్తాడు. మీరు ఈ లోకానికి వెలుగై ఉన్నారు. లోకాన్ని వెలిగించాల్సిన బాధ్యత, ఇంటిని వెలిగించాల్సిన బాధ్యత జ్ఞానముతో సంసారం చేయమని మనకు చెప్పాడు. జ్ఞానంతో సంసారం చేయమని మనకి చెప్పాడు దేవుడు. కాబట్టి జ్ఞానం అనేది వెలుగు. ఇక్కడ జ్ఞానం అనేది వెలుగు. కాబట్టి ప్రియులారా, మనం ఇల్లు కట్టుకోవాలి. నా ఇల్లుని, నా తండ్రి ఇల్లుని వ్యాపారపు ఇల్లుగా చేయొద్దు.
మార్చేశారు.
నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం.
ప్రార్థన.
ఈ బలిపీఠం దగ్గరే ప్రార్థన నీకు అలవాటు అవుతుంది. ఈ బలిపీఠం దగ్గరే బలిపీఠం మోకరించడం, చేతులు ఎత్తడం, హల్లెలూయా చెప్పడం, స్తుతి చెల్లించడం. You don't worry, okay, you don't worry, God is in control. చేయడం అనేది ఇక్కడే సేవకుడు నేర్పిస్తున్నాడు. ఇది తీసుకెళ్ళి నువ్వు ఇంట్లో ప్రాక్టీస్ చేయాలి. ఈ సన్నిధిని తీసుకెళ్ళి నువ్వు ఇల్లుని దేవుని సన్నిధిగా మార్చుకోవాలా. తండ్రి ఇల్లు వ్యాపారపు ఇల్లుగా మార్చకండి, ప్రార్థనా మందిరం అని. ఇక్కడ ఏ ఇంట్లో ప్రార్థన ఉంటుందో, ఏ సంఘంలో ప్రార్థన ఉంటుందో ఆ సేవ బాగా వెళ్తుంది, ఆ కుటుంబం బాగుంటుంది. చివరి మాట చెప్పి ముగిస్తాను. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. మట్టి బొమ్మతో చేశాడు, మట్టితో చేశాడు ఒక బొమ్మని. అందులోనికి జీవవాయువుని ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. నరుడు జీవాత్మ అయ్యాడు. నరుడు మాట్లాడడం, నడవడం, వాసన చూడటం, తినడం, ఇవన్నీ ప్రయత్నాలు చేశాడు. అలాగే మనుగడ కొనసాగింది. అయితే ప్రియులారా, ఎవరైనా దీపాన్ని వెలిగించి కొంచెం కింద పెడతారా చెప్పండి? ఎవరైనా దీపాన్ని వెలిగించి కొంచెం కింద పెడితే అది చీకటిమయమే, అది వెలుగు అనదు, అనబడదు, అది వెలుగు అనబడదు. అలాగే ప్రియులారా, వరాలు ఉన్నవాళ్ళు, తలాంతులు ఉన్నవారు దాన్ని దాచుకుంటే ఏం లాభం వస్తుంది? దాన్ని దాచుకుంటే ఏం లాభం వస్తుంది చెప్పండి? ఈ ఆత్మ రక్షణ పొందకపోతే, రక్షణ పొందుకున్న ఆత్మ రక్షణ గూర్చిన సాక్ష్యానుభవం లేకపోతే ఎలా వెలుగుతుంది ఆత్మ? నరుడు శరీరానికి ఇగో చికెన్ వండారు, పలావ్ వండారు, లేకపోతే పప్పు వండారు, ఏదో వండారు, తింటే శరీరం బాగానే ఉంటుంది. ఆత్మ ఎలా బాగుంటుంది?
ఆత్మ ఎలా బాగుంటది? ఆత్మ ఎలా సిద్ధపడుతుంది? ఒకప్పుడు యేసు ప్రభు వచ్చి నరులను రక్షించిన దేవుడు మరలా రాబోతున్న యేసయ్య కొరకు ఎలా సిద్ధపడుతుంది? ఆ ఆత్మ సిద్ధపడాలా లేదా? ఆత్మే సిద్ధపడాలి, శరీరం కాదు. ఆత్మ సిద్ధపడాలి. ఆత్మ శరీరానికి విరోధంగా ఉన్నా సరే, అలాగే దివిటీలు వెలగకున్న మనము చూసుకోవాలంటే చాలా విషయాలు రాసుకుంటే రాసుకుని మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగు నుంచి పదహారు వరకు, అలాగే ఇరవై ఐదవ అధ్యాయం ఒకటి నుంచి పదమూడు వరకు, అలాగే ఒకటో తెస్సులు ఐదు నుంచి పద్నాలుగు, ఐదవ అధ్యాయం పద్నాలుగు నుంచి ఇరవై రెండు వరకు, ఎఫెసీ సంఘం నాలుగవ అధ్యాయం ముప్పై వచ్చిన వరకు ఆత్మకు కావలసిన ఆహారం అంతా అందుట్లో ఉంటారు. మీరు మంచి క్రియలు చేయటం ద్వారా మీరు ఈ లోకంలో వెలుగుతారు అన్నాడు. మీ శరీరంలో క్రోధం కానీ, కోపం కానీ, ఈర్ష్య కానీ, ద్వేషం కానీ, మత్సరం కానీ ఇలాంటివి ఏమి ఉంచుకోకుండా మంచి పనులు చేయాల. యేసు ప్రభుని దేవుడు ఆత్మతోనూ శక్తితోనూ అభిషేకించాడు. ఎందుకు అంటే మంచి పనులు చేయటానికి, ఇతరులకు మంచి పనులు చేయటానికి. ఒక దేవుని బిడ్డగా నీవు నేను ఏం పనులు చేస్తాం? ఇప్పుడు బ్రదర్ చెప్పారు, పదహారు సంఘాలు, పదహారు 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 ఎన్నో సంఘాలు రిపేర్ చేశారు. That's very good, I appreciate it. God bless you brother. అలాగే ఈ బ్రదర్ కోసం నాకు తెలియదు, ఫాదర్ కోసం నాకు తెలియదు, but we are doing good things.
Mark Eliezer గారు.
What about you? ఏదైనా మంచి పని చేస్తావా అనడానికి ఒక చెయ్యి పైకి లేస్తుందా? చెప్పండి.
Yes yes yes.
మంచి పని చేస్తే ఈ రేకులు ఎందుకు ఉంటాయి, మాకు ఈ ఉక్కపోతలు ఎందుకు ఉంటాయి, మాకు ఈ బాధ ఎందుకు ఉంటాయి, కంట్లో నిద్ర లేదు, స్పీడ్కి వస్తే అలా ఆ కోరుకున్న దగ్గర ఒకటి గుద్దేసింది. అంత స్పీడ్కి వచ్చి ఈయన ఆరు గంటలు వచ్చింది అయ్యగారు అన్నాడు పాస్టర్ గారు. మాకు ఏంటంటే ఆ పీక తెగిన మా మా మాట మాట పట్టకూడదని ఒక అరగంట ముందే ఉండాలి ప్రయత్నం చేస్తాం.
Amen.
అలాంటిది ఐదున్నరకు వచ్చేసరికి ఎనిమిది గంటల వరకు మరి మాకు టైం దొరకలేదు. ఆయన కాదు, మీరే. కాబట్టి టైం చేయండి, ప్రభు పక్షాన మీరు నిలబడండి, మంచి పనులు చేయండి, మీ ఆత్మను మీరు సిద్ధపరచుకోండి. అలాగే పరిశుద్ధాత్మ కలిగి ప్రభుని ప్రకటిస్తూ రెండవ రాకడ వరకు కూడా నువ్వు చూచిన ప్రత్యక్షత, నువ్వు చూచిన దర్శనం, నువ్వు చూచిన కళను గూర్చిన అనుభవ సాక్ష్యం నీకుండి ప్రభుని, ప్రభు రాజ్యాన్ని ప్రకటించి నువ్వు సిద్ధపడి నీతో పాటు అనేక మందిని నువ్వు సిద్ధపరిచి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆత్మను ఆర్పొద్దు, ఆత్మను దుఃఖపరచొద్దు, ఆత్మ రక్షణ కోల్పోకండి. ఎంత గొప్ప రక్షణ కోల్పోతే మనకేమి ప్రయోజనం. కాబట్టి ఎన్ని విషయాలు చెప్పాను? మూడు విషయాలు. ఒకటి ఒక దీపం ఏంటట?
కన్ను.
నరుడు పెట్టిన యెహోవా దేవుడు.
కన్ను జాగ్రత్తగా కాచుకోవాలి.
కన్ను జాగ్రత్తగా
రెండవ దీపం ఏంటట? ఏం చెప్పాడు?
నరుడు పెట్టిన యెహో
ఆ? మూడో దీపం నరుని ఆత్మవే.
ఆ, ఆ, రెండు ఆ, వెళ్ళాలి.
రెండో దీపం ఇల్లాలు. ఇల్లాలు అంటే జ్ఞానం.
జ్ఞానం.
జ్ఞానం అనేది కాచుకోవాలి. మూడవది ఆత్మ కాచుకోవాలి. ఇంకా ఆ, ఎక్కువ మాట్లాడతాకి పరిశుద్ధాత్మ దేవుడు అనుమతించడం లేదు కాబట్టి మరి ఈ మాటలు నేను తెలియజేస్తూ ఆ, వెళ్తున్నాను, సంతోషంగా వెళ్తున్నాను. మా తిరుగు ప్రయాణం కోసం ప్రార్థన చేయండి. ప్రభు చిత్తమైతే మరొకసారి వచ్చి మిమ్మల్ని అందరినీ బలపరచడానికి దేవుడు మాకు సహాయం చేయును గాక. మరొకసారి ప్రభు పేరట మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఆన్లైన్లో వింటున్న వారందరూ కూడా you have to keep your eye clean, you have to keep your body clean, you have to keep your knowledge. నా జనులు పైనుండి వచ్చి జ్ఞానం లేక నశిస్తున్నారు అంటున్నారు కాబట్టి అజ్ఞానులు కాక జ్ఞానుల వలె మెలుక్కోండి. మూడోదిగా నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం కాబట్టి ఆ దీపాన్ని జాగ్రత్తగా కాసుకొని గాలికి కానీ వానకి కానీ లేకపోతే ఇంకొక ధూళికి కానీ అది ఆరిపోకున్నా, దాన్ని కొంచెం కింద పెట్టకున్నా, లేకపోతే దివిటీల్లో సరైన నూనె లేక సిద్ధపాటు లేకున్నా బ్రతకొద్దు. ప్రభు వచ్చేస్తున్నాడు. సన్నద్ధమవుదాం, సిద్ధపడదాం. అట్టి కృప సిద్ధపడి ఆయనతో ఆయన వచ్చినప్పుడు ఆయనతో పాటు మధ్యాకాశానికి ఎత్తబడదాం. అట్టి కృప మనకు దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. సంఘం సిద్ధపడింది. God bless you brother. Thanks for inviting me.